ఒకసారి ఇది వినండి భయ్యా. ఈ పాకిస్తానోడు మన గురించి ఏమంటున్నాడంటే, इंडिया को पाकिस्तान से बहुत डर है क्योंकि पाकिस्तान के पास एटम बम है, इसलिए हमसे पंगा लेने के लिए बहुत डरता है, लेकिन अपना इज्जत बचाने के लिए मीडिया का सामने आके बोलता है हम हीरो है, इंडिया से वार करने के लिए पाकिस्तान डरता है बोल के। आहाहा! ऐसा बोल के बहुत ఆశ్చర్య భయ్యా. అంటే వీడు ఏమంటున్నాడంటే భయ్యా, పాకిస్తాన్ దగ్గర బాంబులున్నాయంట. దాన్ని చూసి మనం బాధపడుతున్నామట. అరే ఓ పాగల్! మీ దగ్గర ఆటం బాంబులుంటే మా దగ్గర లక్ష బాంబులున్నాయిరా బయ్. ఆ! మీ దగ్గర ఎన్నైతే ఆటం బాంబులున్నాయో దానికి డబులే ఉన్నాయిరా నాయన, ఫస్ట్ మీరు తెలుసుకోండి. ఆ! ఏంది, మేము మిమ్మల్ని చూసి భయపడటమా? ఏం మనుషులురా నాయన మీరు. ఆ! మొన్ననే కదరా ఆపరేషన్ సింధూర్ వల్ల మేమంటే ఏంటిదో తెలిసింది. ఆ! ఆ రోజు ఎవడు ఎవనికి భయపడ్డాడో ప్రపంచానికి తెలుసు. ఆ! ఏ ఇండియాతో యుద్ధం చేతకాక అమెరికా కాళ్ళు పట్టుకున్నటువంటి సంగతి అప్పుడే మర్చిపోయారారా? ఎందుకురా మీకు ఇండియా అంటే అంత కకృతి? ఈ కకృతి వల్లనేరా భయ్. ఈ కకృతి వల్లనే మీరు మీ దేశం ఇంకా అభివృద్ధి కాలేకపోతున్నారు. మీరు చిన్న చిన్న దేశాలు చూడండిరా ముందు. వాటిని చూసి నేర్చుకోండి ఏ విధంగా అభివృద్ధి చెందుతూ పోతా ఉన్నాయో. మీరు చూసి నేర్చుకునేటువంటి మనుషులు కాదురా. కాళ్ళు బట్టి కిందకు లాగేటువంటి మనుషులు. అందుకే మీరింకా అభివృద్ధి కాలేకపోతా ఉన్నారు. ఇక్కడ స్పష్టంగా కూడా ఒకటి అర్థమైతుంది. ఏంటిదంటే కుక్క తోకకి రాయి కట్టినంత సేపు సక్కగానే ఉంటది. ఆ రాయి విప్పితే మాత్రం మళ్ళా వంకరే ఉంటది. ఓ గట్లుంది మీ కథ. ఆ! బిడ్డ, ఒక్క మాట గుర్తుంచుకోండి. ఇండియా ఏ రోజైతే సహనం, అహింస ఈ రెండింటిని కొద్దిగా పక్కన పెడితే బిడ్డ, ఇండియా అంటే ఏంటిదో మీకు అప్పుడు అర్థమైతది. ఖబర్దార్.